ఈ సాంగ్ చేసినప్పుడు మీకు హార్ట్ఫుల్గా ఎక్కడ బాగా కష్టపడ్డాము అనిపించిందా ఏదైనా?
కష్టం అంటే మీరు లాస్ట్ పోర్షన్ చూస్తే ఆరెంజ్ డ్రెస్సులతో ఉన్నాం, తను ఆరెంజ్ ఎల్లో శారీ ఉండిద్ది.
అవును అవును.
అది మేము మెక్సికోలో షూట్ చేసాం. మెక్సికోకి మేము వెళ్ళాలి అంటే ఇక్కడ నుంచి దుబాయ్ ఫ్లైట్, దుబాయ్ నుంచి బార్సిలోనా వెళ్ళాం, బార్సిలోనా నుంచి మెక్సికో వెళ్ళి, మెక్సికో నుంచి క్యాన్కున్ సిటీ అని ఒకటి ఉంది, అక్కడి నుంచి మళ్ళీ ఒక షిప్లో ఇస్లాం హరీస్ అని ఒక ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్ళాం. అంటే ఆల్మోస్ట్ ఒక 30-35 అవర్స్ ట్రావెల్లోనే ఉన్నాం. ఆ ట్రావెల్ చేసి
ఓ
అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్తే ఫుల్ ఎండ, ఎంత ఎండ అంటే చాలా ఎండ, అసలు అరగంట నుంచి మేము నల్లగైపోయాం. కానీ ఫుటేజ్ మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తుంది. లేదు ఏమైపోయినా పర్లేదు, మనం ఆల్రెడీ డబ్బులు పెట్టేసాం, మనకి ఫుటేజ్ కావాలి, నల్లగైపోయినా ఏమైపోయినా మనం తీసుకుందాం అని చెప్పేసి తీసుకున్నాం. అసలు సాయంత్రం వెళ్ళి చిన్నగా రఫ్ ఎడిట్ చేసినప్పుడు it's all worth.
Yeah
ఇప్పుడు ఎందుకంటే అక్కడ ఇస్లాం హరీస్లో ఇప్పటివరకు ఎవరు షూట్ చేయలేదు, ఇండియా నుంచి వెళ్ళి ఎవరు షూట్ చేయలేదు.
ఓకే.
చాలా క్రేజీ ఐలాండ్, బ్లూ వాటర్ ఉండిద్ది, వైట్ శాండ్ ఉండిద్ది. అండ్ ఆ లొకేషన్లో మా అవుట్ఫిట్స్ కూడా ఫుల్ పాప్ అవుతున్నాయి.
ఓ
సో లేదు ఇలాంటి లొకేషన్ని మనం చాలా గ్రాండియర్గా చూపిద్దాం అని చెప్పేసి మళ్ళీ పొద్దున్న షూట్ చేసి మళ్ళీ సాయంత్రం షూట్ చేసి అక్కడ ఉండేసి ప్రాపర్గా ఫుటేజ్ తీసుకొని వచ్చాం. నేను కొన్ని రోజులు నా ఛానల్లో BTS release చేస్తాను, అది చూసినప్పుడు మేము ఎంత కష్టపడ్డాం, ఎలా ట్రావెల్ చేసాం, ఎక్కడికెక్కడ వెళ్ళాం, ఇదంతా దాంట్లో చాలా క్లియర్గా ఉండిద్ది.
ఓ